హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం అశ్విని నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది పద్నాలుగవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం అశ్విని నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ఈరోజు వినాయ కలర్స్ అదేవిధంగా ఆశయ కలర్ చూద్దాం అశ్విని నక్షత్రంలో వినాయ కలర్స్ అదేవిధంగా ఆశయ కలర్ చూసినట్లయితే ముందుగా విన్నయ్య కలర్ చూసినట్లయితే నెమలి నెమలి కాకి గౌడు విన్నయ్య కలర్ చూసినట్లయితే నెమలి నెమలి కాకి గౌడు సో ఫ్రెండ్స్ విన్నయ్య కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసయ్ కలర్ చూసినట్లయితే డేగా కోడి కోడి పింగల లాసయ్ కలర్ చూసినట్లయితే డేగ కోడి కోడి పింగళ సో ఫ్రెండ్స్ లాసో కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే అశ్విని నక్షత్రంలో విన్నాయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి సో అలాగే మనకు రోజుకు వచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మొదటి జాములో ముసుకు రంగు ఎంచుకుండే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ నిద్ర పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముసుకు రంగుని ఎంచుకోవచ్చు సో ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో డ్యాగ నిద్ర పింగళాలు ఆసే విధంగా ఉంది కాబట్టి డేగల మీద పింగళాల మీద మనం ఈ జాముల ముస్కరంగా అనేది ఎంచుకోవచ్చు సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డాగలాసు సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో రెండవ జాములు ముసుకురంగ గించుకునే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో నెమలి నిద్ర డ్యాగ లాసు ఉంది కాబట్టి నెమల మీద డ్యాగల మీద నెమల డ్యాగల మీద మనం ఈ జాముల ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకిరాజ్యం డేగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జాంప్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జాంప్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మూడవ జాములు ముస్కురంగిగించుకునే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళగా మనం కోడి నిద్ర నెమలి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కాకులు కానీ కాకి డ్యాగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాములు ముస్గురంగానే తెంచుకోవచ్చు సో ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు కాకులు కానీ కాకి డ్యాగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాములు ముస్కురంగానే దించుకోవచ్చు సో కోడి నిద్ర నెమల లాస్ ఉంది కాబట్టి కోడి నెమలల మీద మనం ఈ జాములు ముస్కురంగానే తెంచుకోవచ్చు సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం చూసినట్లయితే రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో నాలుగో జాములు ముసుకురంగా గెంచుకుండే కలర్ చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాస్తుంది కాబట్టి పింగళాలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే దించుకోవచ్చు సో మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు పింగళాలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే దించుకోవచ్చు సో కాకి నిద్ర కోడిలాస్తుంది కాబట్టి కోడి కాకుల మీద మనం ఈ జాములు ముస్కరంగానే దించుకోవచ్చు సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు ఐదో ఐదోజాం ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సుఫ్రెండ్స్ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో ఐదవ జాములు ముసుకురంగు గెంజుకుండే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి డ్యాగలు కానీ కోడి డ్యాగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే తెంచుకోవచ్చు సో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు డేగలు కానీ కోడి డ్యాగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే తెంచుకోవచ్చు సో పింగళ నిద్ర కాకిలాస్ ఉంది కాబట్టి పింగళల మీద కాకిల మీద మనం ఈ జాములు ముస్కరంగానే తెంచుకోవచ్చు సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది సో జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రం టైమింగ్ కూడా నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి అశ్విని నక్షత్రంలో ముఖ్యమైన కలర్గా గౌడు ప్యాకలు చేసిన గట్టి కాకినమలు కానీ నల్లకట్టు అబ్బరాసు కానీ మనం ముసుకురంగ ఎంచుకోవచ్చు